సంక్రాంతి మూవీ చూసి చాలా రోజులు అయింది, సో సూపర్ ఉండింది. మా కజిన్స్ అక్కడ ఉన్నారు, ఇంకా వాళ్ళు బాగా చెప్పగలరు.
కానీ ఈ మూవీలో చిరంజీవి గారి లుక్స్ కానివ్వండి, ఇవన్నీ చాలా మంది ట్రోల్ చేయడానికి చూస్తున్నారు కదా, వాళ్ళకి ఏమైనా ఛాన్స్ ఏమైనా దొరికిందా?
ఆయన ఏం చేసినా ట్రెండ్ అవుతారు సార్.
అంటే చిరంజీవి గారు ఈ ఏజ్ లో కూడా ఆ గ్రేస్, ఆ ఫైట్స్ ఎలా అనిపించింది?
సార్, ఆయన గ్రేస్ ఎక్కడ తగ్గదు సార్. చాలా మెగాస్టార్ అంటే మెగాస్టార్, ఆ లెవెల్ ఎప్పుడు కాన్స్టెంటే ఉంటుంది అది.
venkatesh గారి కాంబినేషన్ అలాగే చిరంజీవి గారి ఎలా అనిపించింది?
చాలా బాగుండింది. venkatesh గెస్ట్ అపియరెన్స్ నేను అసలు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారండి.
నయనతార గారు ఎలా ఉన్నారు?
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు.
వింటేజ్.
మెగాస్టార్ కంబ్యాక్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు, అనుకోవడం ఏంది, ఎక్కడికి వెళ్ళారని కంబ్యాక్ ఇవ్వడానికి సూపర్ ఉంది.
ఓవరాల్ గా యాంకర్ ఏంటి?
ఓకే.
20 out of 10 అండి, చాలా బాగుంది.
ఓకే.
ఓకే, హైలైట్స్ ఏమని చెప్తారు సినిమాలో హైలైట్స్?
హైలైట్స్
మేడం, Ladies అందరూ కూర్చున్న డైలాగ్స్ ఎలా అనిపించిందండి చిరంజీవి గారు?
కరెక్టే చెప్పారు, మోస్ట్ ఆఫ్ the కరెక్టే చెప్పారు చాలా వరకు.
కరెక్టేనా?
Thank you.
Interesting గా ఉంది, చాలా సాటిస్ఫైయింగ్ గా అనిపించింది. ఫస్ట్ ఇయర్ లో ఈ సినిమా అయితే చాలా సాటిస్ఫైయింగ్ గా అనిపించింది, హ్యాపీగా ఉంది, హోప్ వచ్చింది TFI లో మంచి మంచి సినిమాలు వస్తున్నాయి ఇంకా అని బాగా అనిపించింది. ఎక్కడ బోర్ అయితే కొట్టలేదు, అదేంటి ఇలా ఉంది అని ఎక్కడ అనిపించలేదు. అలా స్టిక్ ఆన్ అయితే ఉన్నాం, హ్యాంగ్ ఆన్ అయితే ఉన్నాం మూవీలో. సో మాకైతే నచ్చింది.
అంటే రాజా సాబ్ కన్నా బాగుంది.
కంపేర్ చేయలేము, ఎందుకంటే అది వేరే జాన్రా, ఇది వేరే జాన్రా. సో ఇది ఫ్యామిలీ జాన్రా కాబట్టి ఇదైతే బాగుంది.
ఇద్దరు కాంబినేషన్ ఎలా?
కాంబినేషన్ బాగుంది ఇద్దరిది. బాగుంది.
గ్రేస్ ఎలా ఉంది? గ్రేస్ ఎలా ఉంది? చిరంజీవి
గ్రేస్ అసలు చెప్పుకోకర్లేదు కదా, ఆయన గ్రేస్ అంటే అసలు మామూలుగా లేదు. ఆయన ఫిట్నెస్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఏ కాస్ట్యూమ్ వేసినా అసలు చాలా చాలా అంటే చాలా బాగున్నారు అనమాట. ఒక కామెడీ టైమింగ్ కానీ, Anil Ravipudi గారు ఆయన పంట పండింది. ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్ కదా, చిరంజీవి గారికి ఒక మూవీ డైరెక్ట్ చేసి ఆయన పంట పండింది. యాక్చువల్లీ మూవీ చాలా బాగుంది.
venkatesh గారు ఎంత టైం ఉంటారు సినిమాలో?
బాగున్నారు. ఆయన ఉంటారు, అంటే సెకండ్ హాఫ్ లో వస్తారు. బట్ ఆయన వచ్చినప్పుడు కూడా ఇద్దరు చాలా బాగుంది, చాలా బాగా తీశారు. ఇద్దరిని బాగా హ్యాండిల్ చేశారు. ఎందుకంటే ఇద్దరు పెద్ద హీరోలే కదా. సో వాళ్ళిద్దరిని ఒక స్క్రీన్ మీద ఎవరు తగ్గకుండా చూపించడం అనేది Anil Ravipudi గారు సక్సెస్.
ఏ సాంగ్ బాగుంది సినిమాలో? ఏ సాంగ్ బాగుంది?
నవ్వింది మళ్ళీ ఇద్దరు వేసినప్పుడు అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది అసలు. పాత సాంగ్ గుర్తొచ్చేటప్పటికి ఏం లేదండి, చాలా బాగుంది. మేము చాలా ఎంజాయ్ చేస్తాం. Thank you so much.
బాగుంది అని అడగాలి. మూవీ చూసారని అడగకూడదు, ఎన్నిసార్లు చూసారు, ఇంకా ఎన్నిసార్లు చూస్తారు అని అడగాలి. మూవీ చాలా బాగుంది. మధ్యలో venkatesh చాలా బాగుంది. సాంగ్స్ అంత మూవీ అయితే చాలా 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 బాగుంది.
స్టెప్ ఎలా ఉంది మూవీ?
ఇంకా అంతే, హుక్ స్టెప్ లాగానే ఉంది బ్రాండ్ అంతే. ఇప్పుడు దాని ముందు చూపించారు 3-4 స్టెప్స్ ఎలాగైతే సిగ్నేచర్ స్టెప్స్ ఉన్నాయి, ఇది కూడా అట్లనే సిగ్నేచర్ స్టెప్ అవుతుంది. అసలు ఈ ఏజ్ లో ఆ గ్రేస్, ఆ యాక్టింగ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా.
మేడం, ఈ మూవీలో స్టోరీ ఏమి?
Family sentiment, basically it's family entertainer.
Boss is back అనుకోవచ్చా?
Boss is back అనుకోవచ్చు. అండ్ venkatesh అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చి అది మొత్తం అంతా full length almost second half లో ఒక 30-40 మినిట్స్ ఉన్నారు venkatesh. చాలా చాలా బాగుంది.
venkatesh చిరంజీవి చూసినట్టు అనిపించింది.
Boss is back.
Chiranjeevi గారి లుక్ ఎలా అనిపించింది?
అది అసలు ఆ ఏజ్ లో అసలు ఆ లుక్స్, ఆ గ్రేస్ అసలు చాలా అంటే చాలా బాగుంది.
స్టెప్ సాంగ్ బాగుంది స్క్రీన్ మీద
చాలా హుక్ స్టెప్ సాంగ్ బాగుంది, మీసాల పిల్ల బాగుంది. అండ్ venkatesh గారు, చిరంజీవి గారు ఆ సాంగ్ కూడా చాలా బాగుంది.
అనిపించిందమ్మా?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో బాగా?
అంతా యాక్షన్ అన్ని వైపుల్లా బాగుంది. ఏ వైపు ఏ కోణంలో చూసినా కూడా బాగుంది.
మీరు venkatesh గారి ఫ్యానా, చిరంజీవి గారు?
నేను venkatesh, చిరంజీవి ఇద్దరు ఇద్దరు ఫ్యాన్.
ఇద్దరు ఫ్యాన్. ఇద్దరి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఇద్దరిది బాగుంది, పోటీ పడి చేస్తారు.
ఫ్యామిలీ ఎమోషన్స్ ఎలా ఉంది?
ఫ్యామిలీ యాక్షన్ బాగుంది.
చిరంజీవిని ఎవరు డామినేట్ చేయరు. మీరు అలాంటి క్వశ్చన్స్ అడగండి.
మీకు అన్ని సాంగ్స్ లో ఏ సాంగ్ బాగుంది మేడం?
అన్ని చిరంజీవి కనిపించిన చోటల్లా బాగుంది
అన్ని సాంగ్
అన్ని సాంగ్స్ లో నవ్వింది మళ్ళీ చెండు మళ్ళీ వచ్చింది, super.
అంతే.
Hook step ఎలా ఉంది మేడం? చాలా మంది
Hook step super, super hook step
total గా ఫ్యామిలీ చూడదగ్గ cinema.
yeah,
of course, ఎందుకంటే there is no vulgar comedy, there is no adult comedy, there no vulgar scenes.
అవును. Nayanthara గురించి చాలా మంది ఏం చెప్పట్లేదు, ఏంటి మేడం అసలు నయనతార క్యారెక్టర్ ఏంటి?
అంటే serious role, same type of role ఉంది దాంట్లో. పెద్ద అంటే బాగుంది క్యారెక్టర్, సీరియస్ రోల్ అంటే పెద్ద ఎక్కువ.
మన భీమ్స్ ఎలా చేసాడు లాస్ట్ టైం సంక్రాంతికి వస్తున్న పెద్ద బ్లాక్ బస్టర్ ఒక సాంగ్, ఇందులో కూడా ఒక సాంగ్
సాంగ్స్ అన్ని బాగున్నాయి,
ఆర్ఆర్ మ్యూజిక్
అన్ని బాగున్నాయి.
టోటల్ గా సంక్రాంతికి ఇది ఒక one of the better movie అనుకోవచ్చు.
Best movie.
background music అయితే చిరంజీవి ఎంట్రీ అప్పుడల్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరి.
Background music I think gang leader కదా, గ్యాంగ్ లీడర్ అనుకుంటా.
యా, అసలు అదిరిపోయింది అది.
బాగానే ఉంది మేడం.
చిరంజీవి వచ్చినప్పుడల్లా ఇది యా యా
చాలా బాగుంది బీజిఎం, చాలా బాగుంది.
సినిమాలో ఏమన్నా నెగిటివ్ చెప్పే వాళ్ళకి ఏమన్నా చెప్పగలరు? కొంతమంది కావాలని నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు చాలా మంది.
మీరే అంటున్నారు కావాలని అని, కావాలని మీరే అంటున్నారు.
మీరే అంటున్నారు కావాలని, మీరే కావాలని అంటున్నారు.
వాళ్ళకి ఏం చెప్తాం మేము?
కన్సిడర్ చేయాల్సిన పనే లేదు, అంతే కదా.
అంత డౌన్ అయిపోయాం. కానీ ఈ దీన్ని మాత్రం చిరంజీవి గారు హైలైట్ చేసేసారు. సంక్రాంతికి ఫుల్ గా మనం ఎంజాయ్ చేయొచ్చు.
సంక్రాంతి.
ఏమంటారు? సంక్రాంతి విన్నర్ ఇదేనండి, నో డౌట్ ఇందులో. అవును, చాలా చాలా బాగా చేశారు ఆవిడ, చాలా బాగున్నారు. చాలా మంచి ఫ్యూచర్ కూడా ఉంది ఆవిడికి, అది చెప్పొచ్చు. సూపర్ అండి. అసలు మన ఫన్ కానీ ఎక్కడా తగ్గలేదు. ఫుల్ ఆన్ చిరంజీవి గారు ఎంటర్టైన్ చేశారు. అసలు ఎక్కడ ముందు ఆ డైరెక్టర్ గారికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన ఇద్దరిని కాంబినేషన్, ఎందుకంటే మనకి సంక్రాంతికి ఎప్పుడు venkatesh గారు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇద్దరు కలిసి చిరంజీవి గారు వచ్చి venkatesh గారు వచ్చి వాళ్ళ జోడీలో మళ్ళీ హ్యాట్రిక్ అన్నట్టు అనిపించింది. చాలా బాగుంది.
చాలా బాగుందండి. యాక్చువల్లీ ఆ సాంగ్స్ కానీ మీమ్స్ కానీ అసలు చాలా బాగా యూస్ చేశారు. ప్లస్ ఎస్పెషలీ venkatesh గారి కాంబో, ఇంకా venkatesh గారు ఇంకా చిరంజీవి కాంబో యాక్చువల్లీ సూపర్ గా ఉంది. వాళ్ళ సాంగ్స్ యూసేజ్ కానీ అసలు కాంబో ఎంట్రీ లెవెల్ అన్ని సూపర్ గా ఉన్నాయి. ప్లస్ ఫుల్ ఎంటర్టైనర్ సంక్రాంతికి అనుకోవచ్చు, సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చు అండి.
Venkatesh character super fun. మీకు వేరే రకంగా కనిపిస్తుంది. venkatesh గారు ఇంకా చిరంజీవి గారు మొత్తం బాండ్ మధ్యలో అసలు మీకు చాలా ఫనీగా అనిపిస్తుంది. Plus it's nice to see both of them on like big stars on TV together, which is really nice. Plus full entertainer. మీకు ఒక్క నిమిషం అటు ఇటు లైక్ ఇంట్రో సీన్స్ కానీ ఏదన్నా, it's full classy and full funny, full entertainer. Literally the winner for Sankranti. Cringe comedy ఏముంది అండి, మన క్రింజ్ మీమ్స్ వేసుకున్నాం మనం అందరం, ఫనీ ఎగతాళ మీమ్స్ వేసుకున్నా సరే, they used it in a funny way to advantage them, which is actually really cool. And అది మనకే ఫన్నీగా అనిపించేటట్టు they made it entertaining, which is really nice, and I really enjoyed it. It's super fun and I love the movie and I think it's a winner for Sankranti.